Montha తుఫాన్ పంటలను నాశనం చేయడమే కాదు, మిగిలిన పంటను దక్కించుకోవాలంటే రెండింతలు ఖర్చు పెట్టాల్సిన దుస్థితి తీసుకొచ్చింది. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఇటీవల కురిసిన అకాల వర్షాలకు వరి పొలాల్లో పంటంతా నేల కొరిగింది. ఇక మరోవైపు పొలాలన్నీ నీళ్లు నిండి బురదమయంగా మారాయి. చైన్ మిషన్లు తక్కువగా ఉండడంతో వాటికి డిమాండ్ పెరిగి రేట్లు అమాంతం పెంచేశారు. దీంతో ఆర్థిక భారం ఎక్కువై తీవ్రంగా నష్టపోతున్నామని చెబుతున్నారు రైతులు.
వానాకాలం సీజన్ మొదటి నుంచి దెబ్బ మీద దెబ్బ తాకుతున్నా అష్ట కష్టాలు పడి పంట పండించారు రైతులు. తీరా పంట చేతికొచ్చే సమయంలో కురిసిన వానలు అన్నదాతలను నిండా ముంచాయి. వరి కోతలు పూర్తి చేసుకున్న రైతుల ధాన్యం కళ్లాల్లో కొట్టుకుపోవడం, తడిచిపోవడంతో నష్టాలు కలిగాయి.
ఈ వరి ఆరు ఎకరాలు వేసాను. మొన్నటి వానకు అంతా అడ్డం పడ్డది. పోయినసారి వరి కొత్తే గంటకు పదిహేను వందలు ఉండే, ఈసారి చైన్ మిషన్కి మూడు వేల ఐదు వందలు అంటారు. వారం రోజుల నుంచి తిరిగినా ఒక మిషన్ దొరుకుతలేదు. ప్రభుత్వం దయచేసి మమ్మల్ని రైతులను ఆదుకోవాలని కోరు.
ఈ వరి పదిహేను రోజుల క్రితం కోసే వరి, వర్షం పడముందు కోసే వరి ఇది. టైర్ మిషన్ నడవకుంటే ట్రాక్ మిషన్ పెట్టి కోయిస్తున్నాం. ఒక ఎకరం కోస్తే గంటన్నర టైం పడుతుంది. ఆ ఎకరానికి ఇరవై ఐదు బస్తాల వడ్లు వేస్తుంది. దీనివల్ల ఎకరానికి రేటు ముప్పై ఐదు వందలు తీసుకుంటారు గంటకు. దీనివల్ల నష్టమే కానీ లాభం ఏం లేదు రైతుకు. ఒక గంటకు ముప్పై ఐదు వందలు అయినాక ఒక ఎకరానికి గంటన్నర సేపు అంటే ఆరు వేలు దాకా అవుతుంది, ఐదు వేలు ఆరు వేలు. ఇప్పుడు ఏం లాభం?
కోయని వరి పొలాలు ఇప్పుడు బురదమయమై వరి కోతలకు ప్రతికూలంగా మారాయి. దీంతో అన్నదాతల పరిస్థితి దయనీయంగా మారింది. వర్షాలు తగ్గుముఖం పట్టి వారం రోజులైనా పొలాలన్నీ బురదగానే ఉన్నాయి. మరోవైపు వరి పంటంతా నేలరాలిపోయింది. ఇలాంటి పొలాలను కోయాలంటే టైర్లతో నడిచే వరి యంత్రాలు పనిచేయవు. దీంతో రైతులంతా చైన్పై నడిచే ట్రాక్ హార్వెస్టర్లను ఆశ్రయిస్తున్నారు.
వర్షాలు పడడం వలన వరి బాగా అడ్డం పడ్డాయి. టైర్ల మిషన్ నడిచేది, టైర్ల మిషన్ మా ఊర్లో బాగానే ఉన్నాయి. ట్రాక్ మిషన్లు దొరకడం లేదు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము ఆంధ్ర నుండి వేరే మిషన్లు వస్తున్నాయి అని చెప్పి తీసుకొచ్చుకున్నాం. ట్రాక్ మిషన్ కి గంటకు ముప్పై ఐదు వందల రూపాయలు చొప్పున అయినా పర్లేదని తీసుకున్నాం అంటే అవి కూడా దొరకట్లేదు. రైతులు చాలా నష్టపోయారు ఈ వర్షం వలన. కొన్ని మిషన్లు కొనే వాళ్ళు ఉంటారు కదా, వాళ్లకు కొంచెం సబ్సిడీ ద్వారా మిషన్లు, ట్రాక్ మిషన్లు వచ్చే ప్రయత్నం గవర్నమెంట్ ఆలోచించి ఇచ్చే ప్రయత్నం చేయాలి.
వరి మొత్తం పడి మొత్తం మొలకలు వచ్చినాయి. మొలకలు వచ్చిన దానికి ఈ మోద్దాం అంటే టైర్ల మిషన్ దొరకక, టైర్ల మిషన్ నడవక ఈ ట్రాక్ మిషన్లు తీసుకొచ్చి ట్రాక్ మిషన్లకు పోతే ఒక్కొక్క దానికి గంటకు ముప్పై ఐదు వందల నుంచి నాలుగు వేల రూపాయలు తీసుకుంటుండ్రు. ఆ నాలుగు వేలు అయినా టైంకు దొరకటం లేదు. ఇప్పుడు మొత్తం ఫీల్డ్ అంతా ఎక్కడ ఎక్కడనే ఉన్నాయి రైతులవి, ఎవరికైనా ఇప్పటి వరకు వరి కోయలేదు. మొత్తం మొలకలు వచ్చి పాడైపోయినాయి. మొత్తం వచ్చి అంతా మొత్తం పడిపోయి ఈ టైర్ల మిషన్ నడవకుండా అయిపోయినాయి. వరితో ఇప్పుడు చేతితో కోసి తీసుకొద్దామన్నా లేకుంటే బురద బురద అయిపోయింది. మొత్తం మొత్తం మొలకొచ్చి అగ్గర రాకుండా అయిపోయినాయి.
రైతులంతా వీటి కోసం ఎదురు చూస్తుండటంతో స్థానికంగా ఉన్న కొద్దిపాటి హార్వెస్టర్లకు తీవ్రమైన డిమాండ్ ఏర్పడింది. సాధారణంగా టైర్ హార్వెస్టర్ మిషన్ గంటకు కిరాయి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు కాగా చైన్ మిషన్ కు మాత్రం గంటకు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల వరకు తీసుకుంటున్నారు. ఎకరం వరి పంట కోయాలంటే సుమారు రెండు గంటల సమయం పడుతుంది. ఈ లెక్కన ఎకరాకు ఏడు నుంచి ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే టైర్ మిషన్ తో కోస్తే ఐదు వేల ఆరు వందలతో సరిపోయేది. ఇప్పుడు రైతులు అదనంగా పద్నాలుగు వందల నుంచి ఇరవై నాలుగు వందల దాకా అదనంగా చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు గిరాకీ ఎక్కువ ఉండడంతో చైన్ హార్వెస్టర్లు దొరకడం లేదు. బురద పొలాల్లో చైన్ హార్వెస్టర్లు మాత్రమే సమర్థవంతంగా పనిచేస్తాయి. ఎందుకంటే వాటికి బురదలో నడవడానికి ట్రాక్ చైన్లు ఉంటాయి. ఇవి సాధారణ హార్వెస్టర్ల కంటే ఎక్కువ వెడల్పుతో కూడిన క్రావ్లర్ చైన్లను కలిగి ఉండడంతో బురదలో లోతుగా పాతుకుపోకుండా ఉంటాయి. దీనివల్ల బురదతో కూడిన పొలాల్లో కూడా సులభంగా కోయవచ్చు. అయితే కోతలు ఎక్కువయ్యే కొద్దీ హార్వెస్టర్లకు డిమాండ్ పెరుగుతోంది. పరిస్థితి ఇలాగే ఉంటే ఇంకా రేట్లు పెరిగే అవకాశం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఈ వర్షానికి మొలకెత్తి రైతు నష్టపోయిండు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ మాకు సహకరించి రైతులను ఆలోచించి ఆ హార్వెస్టర్లు, చైన్ మిషన్లు మాకు ఏదో లోన్ సహాయంగా ఇచ్చి రైతులను ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఒక్కొక్క మిషన్ కాడికి మేము పొద్దుగాల లేచిపోయి మళ్ళీ పొద్దుగా దాకా తిండి తిప్పలు లేకుండా మేము వాళ్ళ దగ్గర ఉన్నా కూడా మిషన్ నచ్చే టైం కూడా మాకు లేవు. ఎన్నో ఆంధ్ర నుంచి పట్టుకొచ్చుకొని వాళ్ళని రమ్మంటే నీకు ఇవాళ రాదు, రేపు వస్తుంది, రేపు రాదు, ఎల్లుండి వస్తుంది అనేసరికి అవి నీళ్ళల్లో ఆ గింజలు మునిగిపోయి మురిగిపోయి రైతు నష్టపోతున్నాడు.
ప్రస్తుతం కరీంనగర్ జిల్లాలోని శంకరపట్నం, మానకొండూరు, తిమ్మాపూర్, హుజూరాబాద్, జమ్మికుంట, వీణవంక, చొప్పదండి, గంగాధర మండలాల్లో వీటికి ఫుల్ డిమాండ్ ఏర్పడింది. అటు జగిత్యాల జిల్లాలోని రాయికల్, సారంగపూర్, మేడిపల్లి, బీర్పూర్, భీమారం మండలాల్లోనూ చైన్ ట్రాక్ హార్వెస్టర్లకు డిమాండ్ నెలకొంది. చాలా రోజులు వరి కోయకుండా వదిలేస్తే అసలే నీళ్లతో నిండి ఉన్న పొలాల్లో పడిపోయిన వడ్లతో కూడిన పంట అందులోనే మొలకెత్తే ప్రమాదం ఉంటుందని రైతులు చెబుతున్నారు. వెంటనే కోయిద్దామంటే మిషన్లు దొరకని పరిస్థితి. దీంతో చాలా మంది రైతులు చైన్ హార్వెస్టర్ల ఓనర్లు నిద్ర లేవక ముందే వాళ్ళ ఇంటికి వెళ్లి కిరాయిలు మాట్లాడుకుంటున్నారు. డిమాండ్ ఎక్కువగా ఉండడంతో అద్దెలు కూడా పెంచడంతో డబ్బులు పోయినా పండించిన పంటను చేజిక్కించుకోవాలనే ఆశతో రేట్లు చెల్లిస్తున్నారు.
చైన్ బండ్లు దొరకట్లేదు, వాటికి కూడా రేటు బాగా అవుతుంది. గంటకు ముప్పై ఐదు వందలు తీసుకుంటారు. ఈ పెట్రోలును ఈ మిషన్లకు పురుగు మందులకే పెట్టుబడి బాగా పోతుంది. అందుకే రైతుకి ఏం మిగలట్లేదు. గవర్నమెంట్ ఈ పెట్టుబడి ఎక్కువ అవుతుంది కాబట్టి గవర్నమెంట్ ఆదుకోవాలని మా మనవి.
రాంపూర్ గ్రామ రైతును. ఈ ముంత తుఫాను వల్ల రైతులు చాలా నష్టపోయారు.
హార్వెస్టర్ టైర్ మిషన్కి పదిహేను పదహారు వందలు కోసేది. ఇవి తుఫాను వల్ల ఈ ట్రాక్ మిషన్ తెస్తే ముప్పై ఐదు వందలు తీసుకుంటారు. రైతుకి ఏం మిగలట్లేదు.
నిజానికి టైర్ల మిషన్లతో వరి కోస్తే గడ్డి పశువులు మేసేందుకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు బురద పొలాల్లో చైన్ల బండ్లతో కోసిన వరిగడ్డిని ఉపయోగించుకోలేరు. దీంతో పశుగ్రాసానికి కూడా ఈసారి కొరత ఏర్పడే ప్రమాదం ఉందని చెబుతున్నారు రైతులు. మరోవైపు కనీసం చేతితో వరి కోయిద్దామంటే కూలీలు దొరకడం లేదని రైతులు పేర్కొంటున్నారు. రోజుకు ఐదు వందలు ఇస్తామన్నా కూలోళ్లు దొరుకుతలేరని వాపోతున్నారు.
ట్రాక్ మిషన్ కావాలంటే ఎక్కడో ఊరికొకటి ఉన్నది, అది సరిగా అందక ఎక్కడ ఎక్కడ మొలకలు వస్తున్నాయి. మొలకలు వచ్చి అన్ని ఖరాబ్ అవుతున్నాయి, నష్టపోతారు. వెనకట ఎంతో కొంత నాటేసుకునేది, కోసుకునేది, పంద కొట్టుకునేది, ఎడ్లకు గిట్ట ఉపయోగించేది. ఇప్పుడు అన్ని వరలు అన్ని పెట్టి వరలయ్యే వరకు ఈ మిషన్లు అందక అంత నష్టపోతారు.
నిజానికి కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉండే చైన్ హార్వెస్టర్లలో చాలా వరకు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, పంజాబ్, హర్యానా రాష్ట్రాల నుంచి తెచ్చి కోతలు పూర్తి కాగానే అక్కడికి తీసుకుని వెళ్ళిపోతారు. ఈసారి ఇప్పటికీ అక్కడి నుంచి పూర్తి స్థాయిలో చైన్ హార్వెస్టర్లు జిల్లాకు చేరుకోలేదు. దీంతో గ్రామాల్లో హార్వెస్టర్ల కొరత కనిపిస్తోంది. విత్తనం వేసింది మొదలు కోత కోసి పంటను అమ్ముకునేదాకా రైతులకు ఎన్నో గోసలు పడుతున్నారు. వానలు లేక కొన్నిసార్లు, అధిక వానలతో మరికొన్నిసార్లు అన్నదాతలు తీవ్రంగా నష్టపోతున్నారు. ఇప్పుడు వరి కోత మిషన్లు అద్దెలకు కూడా పెరగడం, కిరాయి ఇద్దామన్న యంత్రాల కొరతతో సమస్యలు జిల్లా రైతులకు భారంగా మారాయి.